గుడ్ మార్నింగ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. వీడియో ఏమిటంటే, మనమందరూ కూడా రోజువారీ విషయాలని ఒక బుక్లో రాసుకుంటాం, కరెక్టా? ఆ బుక్నే మనము డైరీ అంటాం, దాన్ని దినచర్య కూడా అనుకుంటాం. దినచర్యగా మనము ఒక డైరీని యూస్ చేస్తాం. సో డైరీలో కల్లా గొప్ప డైరీ ఏది అని మనం ఆలోచిస్తే తిరుమల తిరుపతి దేవస్థానం వారి యొక్క డైరీ. వారి యొక్క దేవస్థానం డైరీని మనం యూస్ చేస్తే మనకి ఒక సోషల్ పరంగా వచ్చేసి ఒక మంచి ప్లాట్ఫారంలో మంచిగా ఉన్నట్టు ఒక మంచి స్టేటస్ వాళ్ళు అటువంటి డైరీని యూస్ చేస్తారు. సో సోషల్గా మంచి స్టేటస్ ఉండేటటువంటి డైరీని మనం కూడా యూస్ చేయాలా తిరుమల తిరుపతి దేవస్థానం డైరీని అంటే, మనకి తిరుమల తిరుపతి దేవస్థానంకే పోయి డైరీ కొనాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు ఇప్పుడు ఇంటి ఇంటికే డైరెక్ట్గా పంపిస్తారు. అది ఏ విధంగా బుక్ చేసుకోవాలి ఏమిటి అని డీటెయిల్స్ కానీ మనం చూసినట్లయితే, శ్రీవారి భక్తుల సౌకర్యార్థము టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారు రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరంలో పన్నెండు పేజీల క్యాలెండర్లు పదమూడు లక్షలు, పన్నెండు పేజీల క్యాలెండర్లు వచ్చేసి పదమూడు లక్షలు, ఆరు పేజీల క్యాలెండర్లు వచ్చేసి డెబ్బై ఐదు వేలు, పెద్ద డైరీలు వచ్చేసి ఎనిమిదిన్నర లక్షలు, చిన్న డైరీలు వచ్చేసి మూడు లక్షలు, టేబుల్ టాప్ క్యాలెండర్లు వచ్చేసి ఒకటిన్నర లక్షలు, శ్రీవారి పెద్ద క్యాలెండర్లు వచ్చేసి రెండున్నర లక్షలు, శ్రీ పద్మావతి అమ్మవారి పెద్ద క్యాలెండర్లు వచ్చేసి పదివేలు, శ్రీవారు పద్మావతి అమ్మవారి క్యాలెండర్లు వచ్చేసి మూడు లక్షలు, టీటీడీ స్థానిక ఆలయాల క్యాలెండర్లు పదివేలు. ఇవన్నీ కూడా వాళ్ళు ఆన్లైన్లో పెట్టడం అయితే జరిగింది. ఇంత క్వాంటిటీ పెట్టినారు, ఓకేనా? సాధారణంగా మనం తిరుమల తిరుపతి దేవస్థానము డైరీ పొందాలంటే మనం పోయేసి తిరుమలకి దర్శనం వెళ్ళినప్పుడు మనకు అక్కడ టీటీడీ బుక్ స్టాల్ ఉంటుంది కొండపైన, అక్కడైతే కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు మనం వెళ్ళే పని లేకుండా అయితే వాళ్ళు మనకి ఇంటికే పంపిస్తారు. దాని వాటి యొక్క ధరలు కనుక మనం చూసినట్లయితే పన్నెండు పేజీల క్యాలెండర్ వచ్చేసి నూట ముప్పై రూపాయలుగా ఉంది. డీలక్స్ డైరీ వచ్చేసి నూట యాభై రూపాయలుగా ఉంది. చిన్న డైరీ వచ్చేసి నూట ఇరవై రూపాయలు. టేబుల్ టాప్ క్యాలెండర్ వచ్చేసి డెబ్బై ఐదు రూపాయలు. ఆరు పేజీల త్రీ డి డిజిటల్ క్యాలెండర్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు. శ్రీవారి పెద్ద క్యాలెండర్ వచ్చేసి ఇరవై రూపాయలు. పద్మావతి అమ్మవారి క్యాలెండర్ వచ్చేసి పదహైదు రూపాయలుగా ధర నిర్ణయించి టీటీడీ అయితే విక్రయిస్తుంది. ఇంకా తెలుగు పంచాంగం క్యాలెండర్ వచ్చేసి మనకి ముప్పై రూపాయలకే అందుబాటులోకి అయితే తెచ్చింది. ఇక టీటీడీ స్థానిక ఆలయాల క్యాలెండర్లను అయితే నూట ముప్పై రూపాయలకైతే తిరుమల తిరుపతి దేవస్థానం అయితే విక్రయిస్తుందండి. ఇంకా వీటిని తిరుమల తిరుపతిలో కూడా ఆల్రెడీ అమ్మకాలు అయితే చేస్తూ ఉంటారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో దగ్గరగా ఉండే వాళ్ళు అయితే అక్కడ ఆ ఏరియా వాళ్ళు అయితే తీసుకుంటారు. కానీ ఎక్కడో ముంబైలో ఉండేవాళ్ళు, ఎక్కడో బెంగళూరులో ఉండేవాళ్ళు, ఎక్కడో హైదరాబాద్లో ఉండేవాళ్ళు వీళ్ళు కొనలేరు కదా. అక్కడ దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే కొనుక్కుంటారు. మిగతా టైంలో డైరీలు పొందాలంటే ఈ విధంగా ఆన్లైన్ ద్వారా అయితే బుక్ చేసుకోవచ్చు. వీటిని స్థానిక భక్తులు కొనుగోలు చేసేందుకు తిరుమల తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనం ఎదురుగా సేల్స్ సెంటరు, శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం సమీపంలోని ధ్యాన మందిరంలో, శ్రీనివాసంలో, విష్ణు నివాసం ప్రాంతాల్లో, తిరుచానూరులో ఉన్న టీటీడీ పబ్లికేషన్ స్టాల్లోనూ డైరీలు, క్యాలెండర్లు అందుబాటులో ఉంచింది టీటీడీ, ఓకేనా? అదేవిధంగా ఈ ప్రధాన నగరాలు అంటే కొన్ని ప్రధాన నగరాలను కూడా ఎంచుకుంది. ఆ నగరాల్లో కూడా కొన్ని బుక్ స్టాల్స్ని అయితే పెట్టింది. ఆ నగరాలు ఏవి అని చూస్తే తిరుమల తిరుపతిలోనే కాకుండా దేశంలోని పలు ప్రధాన నగరాల్లో కూడా వీటిని టీటీడీ విక్రయిస్తుంది. చెన్నైలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము, అదేవిధంగా పద్మావతి అమ్మవారి ఆలయాలు, అదేవిధంగా హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, వైజాగ్లోని శ్రీవారి ఆలయాలు, ముంబై, న్యూఢిల్లీ, వేలూరు, కాంచీపురంలోని సమాచార కేంద్రాలు, నెల్లూరు, రాజమండ్రి, కాకినాడ, కర్నూలులోని టీటీడీ కళ్యాణ మండపాల్లో క్యాలెండర్లు, డైరీలు విక్రయిస్తున్నారు. ఇలా ఇన్ని ప్లేసులు కూడా ఆల్రెడీ వాళ్ళు పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది విక్రయించడానికి. అదేవిధంగా ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయము, దేవుని కడపలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆలయము, ఆలయాలతో పాటు టీటీడీ అనుబంధ ఆలయాల్లో కూడా భక్తుల కోసం డైరీలు, క్యాలెండర్లు అయితే టీటీడీ సిద్ధంగా ఉంచింది. ఇక్కడ పలమనేరులో చూసుకుంటే మనము కీలపట్ల దగ్గర కూడా కోనేటి రాయస్వామి ఉన్నాడు, అక్కడ కూడా మనకి అమ్ముతారు. ఆన్లైన్లోనూ అమ్మకాలు జరుగుతాయి. నేరుగా కొనుగోలు చేయలేని భక్తుల కోసం టీటీడీ ఆన్లైన్లో కూడా క్యాలెండర్స్, డైరీల్ని విక్రయిస్తుంది. ఆన్లైన్లో వీటిని కొనుగోలు చేయాలనుకునేవారు టీటీడీ వెబ్సైట్స్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇందులో పన్నెండు పేజీల క్యాలెండరు, డీలక్స్ డైరీ, చిన్న డైరీ, టేబుల్ టాప్ క్యాలెండరు, ఆరు పేజీల త్రీ డీ క్యాలెండర్లను టీటీడీ వెబ్సైట్ ద్వారా Tirumala Tirupati dot ORG dot Devasthanams ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చండి. వాళ్ళు మనం బుక్ చేసుకున్నప్పుడు మనకి పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే వాళ్ళు ఆ యొక్క డైరీని అయితే పంపిస్తారు తిరుమల తిరుపతి దేవస్థానాలు. మనము ఆల్రెడీ ప్రీపెయిడ్ అయితే చేయొచ్చు, లేదా పోస్ట్ పెయిడ్ కూడా చేసుకోవచ్చు, లేదా డీడీ తీసి కూడా పంపిస్తే వాళ్ళు మనకి పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే పంపిస్తారు. ఇక భక్తులు డీడీ తీసి పంపిన టీటీడీ క్యాలెండర్ డైరీని అయితే పొందొచ్చు. ఇందుకోసం కార్యనిర్వహణాధికారి టీటీడీ తిరుపతి పేరిట ఏదైనా జాతీయ బ్యాంకులో డీడీ తీసి కవరింగ్ లెటర్తో కలిపి డిప్యూటీ ఈఓ ప్రస్ పుస్తక ప్రచురణల విక్రయ విభాగం, press compound, K T road, Tirupati అనే చిరునామాకు పంపాల్సి ఉంటుంది. డీడీ అందిన తర్వాత తపాలా శాఖ ద్వారా భక్తులకు టీటీడీ క్యాలెండర్, డైరీలను అయితే పంపిస్తారండి. అదే కాకుండా ఫోన్ నెంబర్స్ కూడా వాళ్ళు ఇచ్చారు. ఆ ఫోన్ నెంబర్స్ కూడా మీకు నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే కూడా మనం డైరెక్ట్గా ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. తిరుమల తిరుపతి దేవస్థానము టీటీడీ అందించేటటువంటి డైరీని యూజ్ చేయడం అనేది అంత చిన్న విషయం కాదు, చాలా మంచి విషయము. మనకి అటువంటి ఆ డైరీలు దొరకడం అనేది చాలా కష్టము. ఆ డైరీలు వాడితే మనకి మంచిది. అదే అదేవిధంగా డైరీ వాడే వాడకడం అనేది కూడా చాలా మంచి మంచి విషయము. మనకి ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉంటాయి, ఇంపార్టెంట్ నోట్స్ రాసుకునేదానికి, లేదా డైలీ మన జీవితంలో జరిగేటటువంటి ముఖ్యమైన సంఘటనల్ని డైరీలో నోట్ చేసి పెట్టుకునేందుకు. అంటే డైరీ ఎందుకోసం రాస్తామంటే మన దినచర్యని రాసేటప్పుడు మనం ఈ రోజు ఏదైనా ఒక తప్పు చేసింటే రేపు అది చేయకుండా ఉండాలి అనేటటువంటి ఉద్దేశంతోనే డైరీ రాసేది. అదే మేజర్ కాన్సెప్ట్ డైరీ ద్వారా. అంటే ఈ మనము రిమైండ్ చేసుకోవాలా, మనం ఈ పొగలంతా ఏం చేసినాం పనులు అని, పగులంతా చేసినటువంటి పనుల్ని మనం రిమైండ్ చేసుకొని ఆ డైరీలో రాసుకొని అప్పుడు మనం ఆలోచిస్తుంది మన యొక్క మెదడు, ఓ ఈరోజు నేను ఈ తప్పు చేశాను, రేపు ఈ తప్పు మనం చేయకూడదు అని చెప్పి రిమైండ్ చేసేటటువంటి ఒక మూల్యాంకనం. మూల్యాంకనం అంటే విలువైనది, దాన్నే డైరీ అంటారు. అటువంటి డైరీని వాడటంలో తప్పేమీ లేదు. డైరీని ప్రతి ఒక్కరూ వాడటం అలవాటు చేసుకోండి. డైరీ వాడితే చాలా మంచిది. మనకి మన మనలో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపేటటువంటి పవిత్రమైన గ్రంథమే డైరీ అని చెప్పుకోవచ్చు. ఓకేనా?
మంచి మంచి విషయాలు మీరు ఏమేమి జరుగుతాయి అవన్నీ నోట్ చేసి పెట్టుకుంటే మీకు ఫ్యూచర్లో మంచి అనుభవాత్మకంగా ఉంటుంది జీవితంలో మీరు నడవడానికి. వీడియో నచ్చింటే ఒక లైక్ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానం డైరీలు పో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింటే లైక్ చేసి, అలాగే ఛానల్ నచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ నేను పెట్టే వీడియోస్ని మీకు డైలీ నేను వీడియోస్ చేస్తూనే ఉంటాను. డైలీ మీకు అప్డేట్స్ రావాలి అనుకుంటే తప్పకుండా మీరు బెల్ ఐకాన్ ఒకటి ఆన్లో పెట్టుకోవాలి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని. అప్పుడు మీకు నేను డైలీ పెట్టేటువంటి వీడియోస్ అయితే ఆటోమేటిక్గా వస్తాయండి. నన్ను ఆదరించినందుకు, అభిమానించినందుకు thanks అండి.